నమస్తే KADAPA VARTHA. భారతదేశానికి ఆయుర్వేదం ప్రాణం. ఈ ఆయుర్వేదం వలనే అనేక సంవత్సరాలుగా ఏ వ్యాధులు వచ్చినా ఆ వ్యాధుల్ని ఈ ఆయుర్వేదం ద్వారానే నయం చేసుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా అన్నమయ్య జిల్లా రాయచోటి చిన్నమండెం మండలం వండాడి గ్రామం ఎర్రగట్లవారిపల్లె పోస్టులో ఉన్నటువంటి చంద్రయ్య అనేటువంటి వ్యక్తి గత కొన్ని సంవత్సరాల కాలంగా ప్రజలకు సంబంధించి ఎలాంటి పంటి వ్యాధులు వచ్చినా సకాలంలో వైద్యాన్ని అందించి వారికి ఎంతో ఇతోధిక సేవలు అందిస్తున్నారు. ఆయన ఒక ఆకు పసురు వలన ఆ పండ్లల్లో ఉన్నటువంటి ఆ క్రిములు బయటికి వెళ్ళిపోయి పంటి నొప్పి తగ్గిపోవడమే కాకుండా ఆపరేషన్ చేయకుండానే నయం చేస్తున్నామని చెప్పి చంద్రయ్య గారు చెప్తున్నారు.
సూటిగా
ఈ ఆయుర్వేద వైద్యం ఎన్నో దశాబ్దాల కాలంగా ఇక్కడ ఈ వండాడి గ్రామంలో పేరు ప్రతిష్టలు పొందింది. నిస్వార్థంగా ఎలాంటి ఫలాపేక్ష ఆశించకుండా, ఎవరి దగ్గర నయా నయా పైసా ఆశించకుండా వైద్యం అందిస్తున్నటువంటి చంద్రయ్య గారు మనతో ఉన్నాము.
అది ఇచ్చింది.
వండాడి కురవపల్లిలో మనం ఉన్నాం. చంద్రయ్య గారు అందిస్తున్నటువంటి ఆ వైద్యం గురించి, ఆ ఆకుపసురు గురించి, ఎలా పనిచేస్తుంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వైద్యాన్ని పేద ప్రజలకు అందిస్తున్నారు అనే దాని మీద చంద్రయ్య గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే చంద్రయ్య గారు.
నమస్తే.
ఇప్పుడు ఈ ఆకుపసురు వైద్యం పంటి నొప్పికి సంబంధించి మీరు ఎంతకాలంగా ఇక్కడ వైద్యం అందిస్తున్నారు?
మా తాతగారు చేస్తన్నారు. మళ్ళా అట్లే మా తాతగారి నుండి మాకు మా ముక్కంటి చంద్రయ్య.
మీ ఇంటి పేరు ఏం పేరు? మీ పేరు ముక్కంటి చంద్రయ్య.
ముక్కంటి చంద్రయ్య ఇంటి పేరు. మా తాతగారు చేస్తున్నారు అట్లే మా నాన్నగారు మళ్ళా మాకు చెప్పేసినారు. ఆ యాకు ఇక్కడ ఉంటుంది పొలాలలో కానీ అడవిలో కానీ ఎక్కడన్నా.
ఎన్ని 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 సంవత్సరాల నుంచి మీరు ఈ వైద్యాన్ని చేయిస్తున్నారు?
ఇప్పుడు మా తాతగారు అనుకో మా వంశం మా తాతగారు, మా నాయనగారు, మేము అట్లా చేస్తున్నాము.
మీ వంశ వంశ పారంపర్యం నుంచి.
మా తాతగారు అది ఏదో అడవిలో అప్పుడు పెద్దోళ్ళు నాటు మందులు కదా, నాటు వైద్యం చేస్తున్నారు కదా, అట్టన్నీ చేసి ఆ యాకు పసుపు పెడితే పళ్ళు పుచ్చింది అనుకో, దాంట్లో క్రిములు ఉన్నాయనుకో, ఆ యాకు తమలపాకులు వేసి ఆ పసురు వేసి నోట్లో ఒక పది నిమిషాల సేపు అట్లా పెట్టేస్తాము. దా ఆ పసురు వాసనకు ఆ పురుగు ఉంటే తమలపాకు లేక వచ్చేస్తుంది, వచ్చేస్తుంది.
తమలపాకులకి వచ్చేస్తుంది
అప్పుడు మేము మళ్ళీ వేరే చెక్క ఒకటిస్తాము, బెల్లము లవంగాలు వేసి దంచి ఆ మూట పట్టుకుంటే ఒక ఒక రోజుకు నొప్పి పోతుంది. మళ్ళీ ఎప్పటికీ ఆ పళ్ళు కాడికి నొప్పి రాదు, దానికాడికి మళ్ళీ ఉండదు. మళ్ళా ఉన్న పక్కన వచ్చే చెప్పలేమో దానికాడికి నొప్పి మళ్ళీ ఎప్పుడు వాళ్ళకి రాదు. దాంట్లో ఒక చెక్క కొండను కొట్టుకొచ్చేసాము ఆ అడవిలో, దాని గురించి నొప్పి రాదు మళ్ళా.
అట్లా చాలా మంది ఎక్కడెక్కడనో తెలుసుకున్నోళ్ళు వస్తా ఉంటారు మా దగ్గరికి.
ఆ!
ఏదో వాళ్ళకు మేమేమి డబ్బులు ఇంతేని మేమేం అడగము. దాన్ని డిమాండ్
డిమాండ్ చేయరు. మీరిచ్చినటువంటి ఈ మందు వలన ఖచ్చితంగా నొప్పి తగ్గుతుంది కదా!
ఆ! నొప్పి తగ్గిపోతుంది.
ఆ!
చాలా మంది ఎక్కడెక్కడనోళ్ళు వచ్చి వాళ్ళ బంధువులు, బంధువుల వర్గాలను కూడా డాక్టర్ దగ్గరికి పోతే పళ్ళు పెరికేయాలంటారు.
ఆ! హ్మ్.
వాళ్ళు మాత్రలు ఇస్తారు.
హ్మ్.
ఓ సూదేసి పళ్ళు పెరికేయాలంటారు.
హ్మ్.
మళ్ళా ఎవరన్నా తెలుసుకున్నోళ్ళైతే ఈడికొస్తారు. వాళ్ళ బంధువు బంధువు వర్గాల్లో పలానా తానికి పోండి, ఆయన మందు ఇస్తాడు నొప్పి పోతుందంటే పళ్ళు పెరికేయకన్నా ఈడికొచ్చి ఆకు పట్టించుకొని పోతారు మళ్ళా.
హ్మ్. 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 ఈ ఆకుపట్టే వైద్యాన్ని మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నారు?
ఇప్పుడే అదే మా తాతగారి ఇంటి అనుకో.
అంటే సంవత్సరాలు ఎన్ని? పది సంవత్సరాలా? ఇరవై సంవత్సరాలా? ముప్పై సంవత్సరాలా?
ఫేమస్ పది ఇరవై కాదు. మా తాతగారికి ఒక శతాబ్దము, మా నాయనగారిది ఒకటి, మాకు ఇప్పుడు చెప్పినారు అట్లా.
ఆ! ఎన్ని దశాబ్దాల కాలం నుంచి చేస్తున్నారు?
రెండు శతాబ్దాలు అయింటాయి.
రెండు దశాబ్దాల కాలం నుంచి చేస్తున్నారు.
అయింటాయి. ఆ!
ఆహా!
అట్లా.
ముఖ్యంగా ఈ మామూలుగా ఈ పసురన్నది ఈ మొత్తం ఆ చెక్క అంటున్నారు కదా!
హ్మ్. అవు.
ఆ చెక్క ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీకు?
మేము అడవిలో ఉంటుంది. మా తాతగారు చెట్టు చెట్టు చూపించింటారు.
మీకు వాళ్ళు కా- బతికుండగానే మీ తాతగారు, మీ తాతలు ముత్తాతలు బతికుండగానే పలానా చెట్టు పలానా ప- ఆకు మస్తు చెప్పింటారు.
ఆ! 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 వాళ్ళు బతికుండగానే మనకు చెప్పినారు. పని ఆకు అని చెప్పింటారు. ఆ! ఆ ఆకు లేకన్నా వేరే ఆకు ఉన్నది. ఆ ఆకు పట్టినామనుకో పండ్లు మొత్తం ఊడిపోతాయి.
ఆ!
ఓహో!
పళ్ళు మొత్తం ఊడిపోతాయి.
మొత్తం ఊడిపోతాయి. అట్లా కూడా ఉన్నాయి కొన్ని.
ఆ! ఆ!
అట్లా లేకుండా మళ్ళీ మనం ఆయా అట్ట పండ్లు న- న- ఊడిపోయే ప్రభావం లేకుండా లేకుండా వాళ్ళు వేరే చెప్పినారు మా తాతగారు.
ప్రమాదం లేకుండా. ఆ!
ఇది పెంచే పండు పోతాయి, ఇది పెంచే పండు పోవు, నొప్పి పోతుంది అట్లా చెప్పినారు.
ఆ! ఆ! అవును.
ఆ!
వాళ్ళ మీ వంశపారంపర్య నుంచి వచ్చినటువంటి వైద్యం ఇది.
వచ్చి ఐదు ఆ!
ఈ వైద్యాన్ని వల్ల చాలా మంది ఇక్కడ మీకు వచ్చి
వచ్చి పోతా అంటారు తీసుకొని.
ఆ!
ఏ వారములే ఏమిలే, రోజు ఎప్పుడైనా వచ్చే పది గంటల లోపల ఎప్పుడొచ్చినా పట్టేస్తారు.
ఆ! ఆ! మీరు పట్టేసేసి వాళ్ళకంటే మామూలుగా ఈ వ- ఈ ఆకు పట్టేటప్పుడు అంటే మామూలుగా నీళ్లు తాగడం కానీ పళ్ళు తోమడం కానీ
ఆ! ఏదో అంత ఉండదు. పండు తోమకుండా వచ్చే బాగా నొప్పి పోతుంది. పళ్ళు ఉంటే ఊడిపోతాయి, పళ్ళు పడిపోతాయి పురుగుంటే.
పురుగులుంటే.
ఆ!
ఆ!
లేకుండా పళ్ళు అన్నం తినేసి అట్టా ఇట్టా ఉంటే ఆ రోజు పడమనుకో అనుకో నొప్పి ఉంటుంది, పడము.
ఆ! ఆ!
మళ్ళీ మరుసనాడు కానీ లేదా అటు వచ్చి పడితే ఏమంటే పళ్ళు ఊడిపోతాయి.
ఆ! ఈ ఒక్క పొద్దులు రావాలా?
ఆ!
ఎలాంటి భోజనం కానీ పళ్ళు తోముకోకుండా కానీ నీళ్లు తాగకుండా కానీ వస్తే వాళ్ళకి ఈ వైద్యం అనేది బాగా ప- పనిచేస్తుంది, పడుతుంది.
ఆ! ఆ! టీ తాగకుండా వచ్చే ఆ! మేలు పడుతుంది. పడుతుంది. అవు.
ఆ!
అట్లా
ఈ ఆ పురుగులు మామూలుగా మీరు ఇచ్చినటువంటి తమలపాకులో పడిపోతాయి కదా!
పడిపోతాయి.
ఆ పడిపో ఎక్కడి నుంచే మామూలుగా ఆ పురుగులు ఆ పండ్లల్లో ఉంటాయా?
పండ్లల్లో పుచ్చి ఉంటుంది. పుచ్చి ఇంతలా దవడలన్నీ వాసింటాయి నొప్పికి.
ఆ!
ఆ పురుగు అనేది దవడ మెదిలినప్పుడల్లా వాళ్ళకి నొప్పి రేతల్లో నిద్ర రాకుండా ఉంటుంది.
ఆ!
అందుకని ఈడికొస్తారు.
ఆ!
వచ్చి ఆ ఆకు పడినామనుకో ఈ పసురు వాసనకు ఆ పంటలో ఉన్న పురుగు పడిపోతుంది.
ఆ! ఆ! కాదు, ఇప్పుడు మామూలుగా దవడ వాసినటువంటి వ్యక్తులకు కూడా ఇది బాగా బ్రహ్మాండం పనిచేస్తుంది ఈ పసురు.
ఆ! పడిపో పడిపోతుంది. ఆ!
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 ఈ ఎప్పుడైతే ఈ ఆహ్, ప- పడిపోయిందో
పురుగు పడిపోయిందో, నొప్పి పోయిందో వా నొప్పి తగ్గిపోతుంది.
ఆ!
దాని విధంగా మళ్ళా పైన ఇట్లా ఏదన్నా ఒకవేళ నొప్పి పడుంటే ఆ ఉడుకు నీళ్ళతోనే మేము కాంచి పట్టుకోమంటున్నాం కదా!
ఆ!
ఆ విధంగా ఇట్లా ఇట్లా కాంపుకోమని చెప్తాం మళ్ళా నొప్పి తగ్గిపోయేది.
ఆ! నొప్పి తగ్గిపోయేది.
ఆ పురుగు అనేది పోయిందంటే నొప్పి అప్పటికే తగ్గిపోతుంది.
ఇమ్మీడియేట్‌గా.
ఆ!
ఆ!
అట్లా.
ఇప్పుడు ఎన్ని వే ఇప్పటి వరకు ఎన్ని వే- ఎన్ని వేల మందికి చూసింటారు మీరు?
బొత్తిగా మేమేం రాసుకుంటాం సుమారుగా రోజుకు ఒకరు, ఇద్దరు వస్తానే ఉంటారు.
ఆ!
అట్లా.
చాలా మందికి వే- వందలాది ఆ!
ఆ! చాలా మంది తగ్గిపోయింది.
తగ్గిపోయింది. ఆ!
ఇప్పుడు ఈ ఇంటి మీ మా ఊళ్ళో ఎవరన్నా పట్టించుకోమంటారా? ఏరే ఊరోళ్ళొచ్చి.
ఆ!
వాళ్ళ బంధువులకు వాళ్ళకి చెప్పింటారు.
ఆ!
వాళ్ళు కడపలోని ఇంగా మదనపల్లి వస్తారు.
మొత్తం చుట్టుపక్కల జిల్లాల నుంచి వస్తున్నారా మీకు?
కదిరి నుండి కూడా వచ్చినారు.
ఆ!
ఇక్కడ.
కదిరి, కడప.
ఆ! మదనపల్లి నుండి వచ్చినారు.
ఆ!
కడప నుండి చాలా మంది వచ్చినారు. ఈ ఈడ బంధువులు అక్కడ ఉంటారు కదా!
అవునులెండి.
ఆడ హాస్పిటల్‌కి పోతే పళ్ళు పెరకాయలంటారు, ఆపరేషన్ చేయాలంటారు. దాంతో బాధపడలేరు.
ఆ!
ఈడికొచ్చి ఆకు పట్టించుకోపోండి, నయమైపోతుంది.
ఆ!
సులభంగా అయిపోతుంది మీకు ఆపరేషన్ చెప్తా అంటారు.
బాగైనోళ్ళు వాళ్ళే ప్రాపగండ చేస్తున్నారు మీకు. అవునులే. దానివల్ల మీకు ఈ ఆ!
ఆ! నా నంబర్ తీసుకుంటారా? నా ఫోను నంబర్ తీసుకునేది వాళ్ళకి బంధువులకి ఎవరికొరికో వాళ్ళకి చెప్తే వాళ్ళొచ్చారు ఈడికి.
అవునులే.
అడ్రస్ కనుక్కొని.
ఆ!
అట్లా వచ్చి ఈడికొచ్చి ఆకు పట్టించుకొని మళ్ళా పోతారు.
ఇప్పుడు మీ తర్వాత ఇప్పుడు మీ తాత, ముత్తాతలు మీకు ఈ వైద్యం అందించారు.
ఆ!
మీ తర్వాత ఎవరికి అందిస్తారు ఈ వైద్యం?
ఉండారు మా పిల్లోళ్ళుండారు. వాళ్ళు పట్టుకుంటే చ ఇవి చెప్తాము.
ఆ!
లేదు వాళ్ళు ఇప్పుడు ఏదన్నా ఉద్యోగాల్లో ఉండారు. మా కొడుకు హైదరాబాద్‌లో ఉండారు.
హ్మ్. హ్మ్.
పోయా ఎవరు చేస్తారంటారు వాళ్ళు.
ఆ!
అట్టంగా లేకంటే ఏరే వాళ్ళు ఉంటారుంగా.
ఆ!
వాళ్ళు మొరటోళ్ళు గాని వాళ్ళకి కూడా చెప్తాము.
ఆ! చెప్పి ఈ వైద్యాన్ని అట్లే కంటిన్యూ చేస్తారు.
అట్లా. ఆ! ఆ! ఆ!
ఈ వైద్యం పది మందికి అందాలన్నదే మీ ఉద్దేశం.
ఆ! అంతే.
ఆ!
హ్మ్.
ఓకే. Thank you.
మనకే మనకేమి డబ్బులు ఆశించము పెద్దగా.
మీరు ఆ!
వాళ్ళు బుద్ధి పుట్టింది ఇచ్చింది తీసుకుంటాం.
మీరు అడగరు ఇంతేయండి అని.
ఆహా!
ఆ!
డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళు వెయ్యి, రెండు వేలు అయితుంది కదా!
ఆ!
ఈళ్ళు పాని నూరు, ఇన్నూరు గాని, యాభై గాని, యాభై, నూరు వాళ్ళ బుద్ధి పుట్టింది మేము తీ తీసుకుంటాం అంతే.
వాళ్ళిచ్చింది మీరు తీసుకుంటారు.
వాళ్ళేం పీడించేదేమిలే.
అవునులెండి.
ఆ! హాస్పిటల్ కాడికి పోతే పేపర్ రాయిస్తారు. ఐదు నూరులు అయితుంది, వెయ్యి అయితుంది.
ఆ!
అర్ధ రూపాయి తక్కువనే తీసుకోరోళ్ళు హాస్పిటల్.
ఆ! కానీ మీరు మటుకు ఈ సంవత్సరాల తరబడి పేద ప్రజలకు వైద్యాన్ని అందిస్తున్నారు.
ఆ! ఇచ్చేస్తా ఉంటాం అంతే. లా
మంచిది పెద్దాయన, మీరు దాదాపు పేద ప్రజలకు చాలా మందికి ఆహ్, వైద్యాన్ని అందిస్తున్నందుకు చాలా సంతోషము.
ఆ! శా
Thank you పెద్దాయన, ఉంటా.
శాంతిగా ఉంచుకోండి.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.